ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, చాలా మంది చెప్పే మాట ఏంటంటే, నాకు గర్భఫలం లేదండి, నాకు జాబ్ లేదండి, నాకు వివాహం కాలేదండి, మేము సొంత గృహం కట్టుకోలేకపోతున్నామండి, ఎన్నిసార్లు ప్రార్థించినా మా ప్రార్థనకు జవాబు రావడం లేదు, మేము అడిగిన కార్యాలు జరగట్లేదు అని చాలామంది చెప్తా ఉంటారు కదా. దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నా మాకెందుకు జరగట్లేదు అనే ఒక అవిశ్వాసంలోకి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. కానీ ప్రభు చెప్తున్న మాట ఒకటే, మీరు విశ్వాసంలో బలంగా ఉండండి. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? సర్వము నీకు చేసే దేవుడు, సమస్తము నీకు ఇచ్చే దేవుడు. ఎప్పుడో తెలుసా? ఓర్పుతో ఓపికతో ఉన్నప్పుడు తప్పకుండా కార్యాలు జరుగుతాయి. ఇప్పుడు నీకు వస్తానే ఇస్తాడు దేవుడు, కానీ ఎలాంటివి ఇస్తాడో ఈరోజు నీకు చెప్తాడు ప్రభు. చూడండి, కొట్టం వేయడానికి ఎంత టైం పడుతుంది? ఒక 10 రోజులు అనుకోండి. అలాగే రేకుల షెడ్ వేయడానికి, అలాగే ఒక మామూలు స్లాబ్ వేయడానికి ఎంత టైం పడుతుంది? అలాగే ఒక బంగ్లా కట్టడానికి ఎంత టైం పడుతుంది? అలాగే ఒక అపార్ట్మెంట్ కట్టడానికి ఎంత టైం పడుతుంది? వీటన్నిటికీ రోజులు డిఫరెన్స్ ఉంది. ఫస్ట్ తొందరగా అయిపోతుంది, రెండో తొందరగా అయిపోతుంది, మూడోది కూడా తొందరగా అయిపోతుంది. కానీ అపార్ట్మెంట్ కట్టడానికి చాలా రోజులు పట్టచ్చు, నెలలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు. అంటే వీటన్నిటిలో ఏది విలువైంది? ఏ దానికి అమ్మితే డబ్బులు ఎక్కువ వస్తాయి చెప్పండి మీరే? అపార్ట్మెంట్కు ఎక్కువ విలువ. ఈరోజు నీకు వెళ్ళగానే కార్యం జరిగితే మొదటిది ఇస్తాడు ప్రభు నీకు కొట్టం. అలాంటిది కావాలనుకుంటే ప్రభు నీకు వెంటనే చేస్తాడు. నీ జీవితంలో ఆలస్యం ఎందుకో తెలుసా? నీ జీవితంలో కొన్ని లేటుగా ఎందుకు ఇస్తాడో తెలుసా? నీకు మంచిది ఇవ్వడానికి, విలువైంది ఇవ్వడానికి. అపార్ట్మెంట్ లాంటి ఒక మంచి విలువైంది నీ జీవితంలో చేయడానికి కొన్ని లేట్ చేస్తాడు ప్రభు. అంతవరకు నువ్వు వెయిట్ చేయగలిగితే, అంతవరకు నువ్వు ఉండగలిగితే, నీకు ఒక మాట చూపిస్తాను. మత్తయి సువార్త 8వ అధ్యాయం 13వ వచనం, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక. దేవుడు ఎంత మంచి మాట చెప్తున్నాడు. నువ్వు ఎంత విశ్వసిస్తావో అంత గొప్పది నువ్వు పొందబోతున్నావు, అంత గొప్పది ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. చూడండి, మరి కొట్టానికి అపార్ట్మెంట్కున్న డిఫరెన్స్ ఎంతో మనకు తెలుసు. దీనికి ఎన్ని రోజులు పడుతుందో, దీనికి ఎన్ని రోజులు పడుతుందో తెలుసు. కానీ నువ్వు ఓపికతో ఉండగలిగితే ఒక విలువైన బహుమానాన్ని ప్రభు నీ కోసం సిద్ధపరిచాడు. దాన్ని నీ కోసమే పెట్టాడు కాబట్టి అది నీకే ఇస్తాడు, వేరెవ్వరికి ఇవ్వడు. నీకని చెప్పి వేరే వాళ్ళకి ఎప్పటికీ అది చెందనివ్వడు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత విశ్వాసంలో బలంగా ఉంటావో, ఎంత ఓర్పు కలిగి ఉంటావో, ఎంత సహనం కలిగి దేవుని సన్నిధికి వెళ్తా ఉంటావో, నీ సహనాన్ని చూసిన దేవుడు, ఓర్పును చూసిన దేవుడు గొప్ప బహుమానాన్ని నీ కోసం దాచిపెట్టింది నీకే ఇస్తాడు.
వేచి ఉండండి, తప్పకుండా ఆ బహుమానం నువ్వు పొందబోతున్నావు. ఆ బహుమానం నువ్వు పొందిన తర్వాత ఆ ఆనందానికి అవధులుండవు. అందరూ చూసి ఆశ్చర్యపోతారు, అందరూ చూసి అవాక్కైపోతారు. ఇంత ఆశీర్వాదమా నీకు, ఇంత ఘనత నీకు, ఇంత మంచి పేరా నీకు, ఇంత గొప్పదిచ్చాడా ప్రభు నీకని అందరూ నిన్ను చూసి మెచ్చుకునే విధంగా ఆ బహుమానం నీకు ఇచ్చినప్పుడు అప్పుడు ఆశ్చర్యపోతావు. అది పొందాలంటే నువ్వేం చేయాలి? ఉండాలి, అక్కడే ఉండాలి, అక్కడే కనిపెట్టుకుండాలి. ఆయన ద్వారం వద్దనే ఉండు. ప్రభు గొప్ప కార్యంలో నీ జీవితంలో చేయబోతున్నారు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు విశ్వాసంలో బలహీనలు ఎవ్వరు అవ్వకూడదు. నేను ఈరోజు ప్రభువా, ఘనత ఎక్కువగా ఉండడానికి, గొప్పది ఇవ్వడానికి కొంచెం ఆలస్యం అవుతుందంటున్నాం. ఆలస్యం వరకు ఓపిక కలిగి ఉంటే గొప్ప బహుమానం మీరు పొందబోతున్నారని ఈ బిడ్డలతో మాట్లాడుతున్నాం. ఆ ఓర్పును ప్రతి బిడ్డలకు దయచేయండి. ఆ విలువైన బహుమానం ప్రతి బిడ్డలకు దయచేయండి. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నీ కృపా సత్యములతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ మాట నిన్ను బలపరిస్తే, ధైర్యపరిస్తే, ఓదారిస్తే నీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. ఆమేన్.